హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు స్పెషల్ వ్లాగ్ అన్నమాట. నేను ఒక వన్ ఇయర్ తర్వాత ఆ ఊరికి మళ్ళా వెళ్ళబోతున్నాను. అందుకని చెప్పి స్పెషల్గా షూట్ చేసుకుందాము, మెమరీ లాగా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే షూట్ చేసుకుంటున్నాను. నేను ఒక దగ్గర వర్క్ చేస్తున్నానని మీకు తెలుసు. అక్కడ కొంచెం హాలిడేస్ ఇచ్చారనమాట, దసరా హాలిడేస్. అందుకని చెప్పేసి ఇంకా మేము ఊరికి వెళ్దాం అని చెప్పేసి ప్లానింగ్. కానీ రేపు ఒక ఎగ్జామ్ ఉంది. ఈరోజు డేట్ అయితే ఫిఫ్త్, రేపు సిక్స్త్. సిక్స్త్ ఒక ఎగ్జామ్ ఉంది. ఆ ఎగ్జామ్ కోసమే నేను ఇక్కడ ఉన్నాను. ఆ ఎగ్జామ్ అయిపోయిన వెంటనే నేను వెళ్ళిపోతాను అనమాట ఊరికి. ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో మీరే చూడండి. ఫస్ట్ అయితే మనం అక్కడికి వెళ్తున్నాం కాబట్టి ప్యాకింగ్ చేసుకుంటున్నాము బ్యాగ్. ఆ ప్యాకింగ్ ఏమేమి చేస్తాను ఏంటి అనేది మనం మా పాపకు ఒక డ్రెస్ తీసుకున్నాము దసరాకి అని చెప్పేసి. ఆ డ్రెస్ చూపిస్తాను. నేనైతే మీషోలో తీసుకున్నాను, నాకైతే బాగా నచ్చింది, అందుకని ఆర్డర్ చేశాను. మా ఆయనకు కూడా బాగా నచ్చింది, బాగుందన్నమాట. చూడండి టాప్ ఇది. ఇక్కడేమో హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. చాలా తక్కువ ప్రైస్కే వచ్చింది. మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకుంటారని చెప్పి నేను చూపిస్తున్నాను. మీషోలోనే. క్లాత్ కూడా బాగుంది. లోపల లైనింగ్ అయితే ఏం లేదు, కానీ వాళ్ళు ఏం ఇబ్బందిగా ఫీల్ అవ్వరు, సాఫ్ట్గా ఉంది, వేసుకుంటారు లైనింగ్ లేకపోయినా కానీ. దాని కిందకేమో ఒక స్కర్ట్ వచ్చింది, మిడ్డీ లాంగ్గా ఉంది. ఒకసారి వేసి ట్రై చేశాను, లాంగ్ ఉంది. కానీ లాంగ్ ఉన్న ప్రాబ్లం ఏం లేదులే అని చెప్పి నేను ఇంకా ఉంచేసాను. డిజైన్ అయితే నిజంగా ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. మనకి కూడా ఇప్పుడు ఇలాంటి డిజైన్స్ వస్తున్నాయి కదా, ఈ డిజైన్ ఏమంటారు నాకు తెలియదు కానీ కలంకారీ అనుకుంటా నాకు తెలిసి. ఇలాంటివి పెద్దవాళ్ళకు కూడా వస్తున్నాయి. నాకైతే దొరకలేదన్నమాట దేంట్లో చూసినా, అందుకని నేను తీసుకోలేదు. మా పాపకైతే తీసుకున్నాను, చాలా బాగుంది. వేస్తాను కదా అప్పుడు చూపిస్తాను, ఇంకా బాగుంటుంది. కాకపోతే మీరు ఏమన్నా తీసుకుంటారేమో అని ముందే చూపిస్తున్నాను. దానికి ఒక బుల్లి చున్నీ వచ్చింది చూడండి, క్యూట్ ఉంది. బ్యాక్ సైడ్ అన్నమాట, ఇది ఫ్రంట్ సైడ్. ఇలా మడత వేసేసుకొని కానీ వేసుకుంటే చాలా క్యూట్ ఉంటుంది.
దానికి ఎప్పుడు నేను ఫ్రాక్స్ అవే తీసుకుంటుంటాను. అందుకని ఒకసారి ఇలా లెహంగా లాంటిది తీసుకుందాం అని చెప్పి ట్రై చేశాను. చూడాలి ఇంకా వేసుకుంటుందో లేదో. ఇలాగా వేసేసాం అనుకోండి చాలా క్యూట్ ఉంటుంది, చిన్నపిల్లలు కదా. ఇలా వేసేస్తే చాలా క్యూట్గా ఉంటుంది, బాగుంది. వేసుకుంటుందో లేదో చూడాలి ఇంకా. ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను దసరాకి మా పాపకి. నాకేమో ఆల్రెడీ ఒక అంటే నారాయణ రెడ్డి పేట శారీ నేను ఎప్పటి నుంచో తీసుకొని అది కుట్టించుకున్నాను అనమాట. అది ఎప్పటి నుంచో తీసుకుంటే ఈ మధ్య కుట్టించుకున్నాను. వినాయక చవితికి వేసుకుందామంటే కుదరలేదు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. అందుకని చెప్పేసి ఇంకా అది ఆ లంగావోణి అనేది నేను రేపు దసరాకు వేసుకుందాం అనుకుంటున్నాను. నెక్స్ట్ మా పాపకు కూడా కొన్ని కొన్ని డ్రెస్సులు ప్యాక్ చేస్తున్నాను. ప్యాకింగ్ ఏమేమి చేస్తాను ఏంటి అనేది చూపిస్తున్నాను. డ్రెస్సెస్ ప్యాక్ చేస్తున్నాను. ఇలాంటిది నా దగ్గర కూడా ఉంది, వీడియోస్లో కూడా చాలా దగ్గర పెట్టున్నాను. ఒకే శారీతో ఇలా కుట్టించామన్నమాట నాకు మా పాపకి. ఇది కింద సింపుల్ గానే కుట్టించాను అనమాట. ఇద్దరికి సింపుల్ గానే కుట్టించాను. కాకపోతే ట్విన్నింగ్ ఉండాలని చెప్పి కుట్టించాను, కానీ సింపుల్ గానే ఉంది. నాది కూడా మీరు చాలాసార్లు చూసే ఉంటారు. నాదన్నమాట ఇది, చూసే ఉంటారు చాలాసార్లు, అయినా చూపిస్తున్నాను. ఫ్రాక్ మోడల్స్ అవన్నీ మ్యారేజ్ అయ్యాక ఎక్కువ ట్రెండింగ్లోకి వచ్చాయి కదా, అందుకని ఇంకా మ్యారేజ్ అయ్యాక కుట్టించుకున్నాను చాలా వరకు. సింపుల్గానే ఉంటుంది. నెక్స్ట్ వెనకాలేమో కొంచెం నేను డిజైన్ ఏమి ఎక్కువ పెట్టించుకోను అనమాట, సింపుల్గానే. కాకపోతే హ్యాంగింగ్స్కి ఇలా ఇచ్చారు, త్రీ ఏమో త్రీ ఏమో వేసారు. పెట్టుకుందాం అనుకుంటున్నాను. మా పాప నేను ఒకటి వేసుకొని వీడియో ఏమన్నా తీద్దాము అని చెప్పి తీసుకుంటున్నాను. రేపు ఎగ్జామ్ అయిపోయిన వెంటనే వెళ్ళిపోయేది, ఎగ్జామ్ కోసం వెయిటింగ్ అనమాట. నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ అని అస్సలు లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్నారు కదా, కింద ఒక చిన్న ఇలా లైక్ బటన్ ఇలా ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. లైక్ చేస్తే ఏమవుతుంది? ప్లీజ్ అండి లైక్ చేయండి. లైక్ ఫ్రీయే కదా, లైక్ చేస్తే ఏమవుతుంది? నెక్స్ట్ మా పాపకి డైలీ వేర్కి ఒక మూడు జతలలో తీసుకున్నాను. ఎక్కువేం తీసుకోవట్లేదు ఎక్కువేం తీసుకోవట్లేదు పాపకు కూడా నాకు కూడా. ఎందుకంటే అక్కడ షాపింగ్ చేద్దామని చెప్పి ఇక్కడైతే ఏం చేయలేదు షాపింగ్, ఇంకా అందుకని అక్కడ చేద్దామని చెప్పి ఎక్కువైతే తీసుకోవట్లేదు. మళ్ళా వచ్చేయాలి ఒక వారం కంతా. ఫెస్టివల్ అయిపోయిన పక్క రోజే వచ్చేయాలన్నమాట. రేపు సండే కదా, రేపు వెళ్తే మళ్ళీ వచ్చే సండేకంతా వచ్చేయాలి. అందుకని చెప్పి ఎక్కువ బట్టలు, ఎక్కువ లగేజ్ ఎందుకులే అని చెప్పి ఎక్కువేం తీసుకోవట్లేదు. చాలా ఎక్సైటింగ్గా అనిపిస్తుంది, ఎందుకంటే చాలా డేస్ అయిపోయింది వెళ్ళి. అందుకని మా పాపకి నేను అలాంటి వేద్దాం ఇలాంటి వేద్దాం అనుకోవడమే కానీ మా పాప వేసుకుంటుందో లేదో అసలు. నార్మల్గా నేను చూస్తుంటాను కదా, అంటే బర్త్డేస్కి అలాంటి మంచి మంచి డ్రెస్సులు ఫస్ట్ బర్త్డే కొన్నాము, అస్సలు ఎక్కువ వేసుకుందే లేదు. Two one or two times వేసుకుంది అంతే. అందుకని నాకైతే ఇంకా వద్దులే, ఆమెకే ఇంట్రెస్ట్ లేనప్పుడు ఎందుకని చెప్పి నేను కూడా ఎక్కువ కొనడం ఆపేసాను అనమాట. మా ఆయన కూడా ఎందుకు కొనడం వేస్ట్గా కొని పక్కన పెట్టడము అని చెప్పి వద్దని చెప్తాడు. నేను కూడా అందుకే ఎక్కువ కొనట్లేదు పాపం దానికి. ఇంకా సర్లే దసరా తీసుకుందాము అంటే కొంచెం మెత్తగా ఉండే క్లాత్ తీసుకుందాం అని చెప్పి అది తీసుకున్నాను. అదైనా వేసుకుంటుందో లేదో మీరే చూడండి. నెక్స్ట్ నేను ఎక్కడికి వెళ్ళినా ఎంత సమ్మర్ అయినా ఎలా ఉన్నా కానీ మా పాప క్యాప్ మాత్రం మర్చిపోను అనమాట. ఎందుకంటే తనకి కొంచెం వాటర్ చేంజ్ అయిన వెంటనే కోల్డ్ వచ్చేస్తుంది. మళ్ళా ఒకవేళ అక్కడ కొంచెం చలిగా అనిపించినా కానీ వెయ్యాలి కదా, అందుకని చెప్పి నేను ముందే తీసుకుంటాను. మా పాపకి ఎక్కువ పెట్టట్లేదు, నేను కూడా ఎక్కువ పెట్టుకోవట్లేదు బట్టలు. నెక్స్ట్ నాకు కొన్ని బట్టలు అయితే పెట్టుకుంటున్నాను. డైలీ వేర్కి ఒక కొన్ని జతలు, రెండు మూడు జతలు. నాది లంగావోణి చూపిస్తానండి. గ్రీన్ కలర్ అన్నమాట నాది. కుట్టించుకున్నానే కానీ అస్సలు వేసుకోలేదన్నమాట, వేసుకుంటాను. ఫస్ట్ టైం నేను లంగావోణి వేసుకోవాలి అని ఆశపడి మరీ కుట్టించుకున్నాను. అసలు నాకు లంగావోణి అంటే ఎందుకో మ్యారేజ్కి ముందు అంత ఇష్టపడేదాన్ని కాదు. మ్యారేజ్ అయ్యాక ఇంకా అందరూ ఈ మధ్య లంగావోణిస్ అవి ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి నేను కూడా లంగావోణి వేసుకుందాం అని చెప్పి కుట్టించుకున్నాను అనమాట. బ్లౌజ్ అయితే నార్మల్గానే కుట్టారు, ప్రైస్ మాత్రం ఇక్కడ చాలా ఎక్కువ తీసుకున్నారు నాకు. నేను ఎప్పుడు నెల్లూరులోనే కుట్టించుకునేదాన్ని, ఈసారి ఏమో ఇక్కడ కుట్టిపించుకున్నాను. వాళ్ళేమో చాలా ప్రైస్ ఎక్కువ తీసుకున్నారు. చూడండి బ్లౌజ్, హ్యాండ్స్.
బాగుంది. నేను హై నెక్ పెట్టమని చెప్పాను, అంటే కిందకుంటే మరీ బాగుండదు కదా అని చెప్పి పైకి ఇలా పెట్టమన్నాను. బాగుంది కదా కలర్, నా ఫేస్కి సెట్ అయింది గ్రీన్ కలర్. డార్క్ కలర్సే బాగుంటాయి. బ్యాక్ సైడ్ ఏమో ఒక చిన్న హోల్ లాగా వస్తుంది అనమాట. నేను చెప్పినట్టు కాకుండా ఎలాగంటే అలాగని కుడితే నాకు అలా కోపం వచ్చేస్తుంది. ఎంతంటే అంత మనీ కుట్టిపిస్తాం కదా, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కుడితే ఇంకా మనం వేసుకునే దానికి కుట్టారా వాళ్ళు వేసుకోవడానికి కుట్టారా అనుకుంటాను. ఈ మధ్య టైలర్స్ అస్సలు బాబా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కుట్టేస్తున్నారు అసలు. వెనకాల ఇలా వస్తుంది అనమాట నెక్. వేసుకుంటాను కదా చూపిస్తాను. కాకపోతే దీనికి ఒక రెడ్ కలర్ చున్నీ దుపట్టా అయితే కావాలి. అది ఆన్లైన్లో తీసుకుందాం అనుకున్నాను, కానీ ఒకసారి ఆర్డర్ పెట్టాను, మళ్ళీ రిటర్న్ పెట్టేశాను. అంటే నేను ఏదో అలా అయిపోయింది, రిటర్న్ పెట్టేశాను. నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి సేమ్ నాకు బాగా నచ్చింది, ఇక్కడ బార్డర్ కలర్ రెడ్ కలర్ పెట్టుకుందాం అని చెప్పి పెట్టుకున్నాను. కానీ మళ్ళీ ఆర్డర్ పెట్టాలి, కానీ ఇప్పుడైతే టైం లేదు కదా. చూడండి టైలర్ ఇప్పుడు కుట్టారు, దీనికి నాడా కూడా ఇవ్వాలి కదా. ఏంటోనండి అసలు, మనీ తీసుకునే దానికైతే ఉంటారు రెడీగా. అదే మనకు బాగా మనము మనం వాళ్ళు ఇచ్చే డబ్బులకి మనం న్యాయం చేయాలనేదే ఉండదు. మరి దారుణం అయిపోయారు అందరు. మా ఆయనేమో ఇంకా అబ్బా అబ్బా వేసుకున్నాడు అలాగే, అంత దానికి అంత అయిపోయిందే, ఆడేం లేదు అసలు నార్మల్గా ఉంది అని చెప్పి. ఏం చేద్దామండి, మోసాలు మోసాలు ఎక్కువైపోతా ఉన్నాయి. ఇంక ఇదైతే కుట్టించుకున్నాను కదా, ఇదే వేసుకుందామని మా పాపకైతే అది చూపించాను కదా. మళ్ళా ఎక్కడికి మళ్ళా ఎక్కడికి వెళ్ళినా మా పాపకి నేను డెఫినెట్లీ తీసుకునేది ఇవి మెడిసిన్స్. ఈ దగ్గుకి, ఇది జలుబుకి, జ్వరంకి డెఫినెట్లీ తీసుకుని వెళ్తానండి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు అవి మెయిన్ కదా మనకి, బట్టలు ఇవి కంటే. ఖచ్చితంగా అవి మాత్రం ప్యాక్ చేసుకుంటాను నేను. మనకి అవి మెయిన్ కదా, అందుకని చెప్పేసి అవి ఖచ్చితంగా ప్యాక్ చేసుకుంటాను. ఫ్యాన్ తిరుగుతానే ఉంది, చెమటలు మాత్రం కారిపోతున్నాయి అలాగే. అస్సలు ఆ ఈ అక్టోబర్ మంత్లో ఎంత చల్లగా ఉండాలి, కొంచెం వర్షాలు అలాగా, సమ్మర్ లాగుందండి అస్సలు. ఉక్కకి బా నాకు అసలే స్వెట్ ఎక్కువ, లోపల ఫ్యాన్ కింద ఉన్నా కానీ చెమటలు కారుతాయి అన్నమాట. అలాంటి బాడీ నాది. ఆ చెమట్లు దరిద్రమైన బాడీ.
ఇంకా ఇలాంటి ఎండలు కానీ వస్తే ఇంకా ఆపలేమన్నమాట, చెమటని కారుతూనే ఉంటది. చాలా ఉబ్బరంగా అనిపిస్తుంది ఇక్కడ రేణిగుంటలు. ఇంకా అబ్బా అబ్బా వస్తే వర్షాలు ఎక్కువ వచ్చేస్తాయి, వస్తే ఎండలు ఎక్కువ వస్తాయి, ఏది తట్టుకోలేము మనం. అదే కొంచెం చల్లగా ఉండి లైట్ లైట్గా ఎండొచ్చి అలా ఉంటే బాగుంటది కదా, అలా ఉండదు. ఎందుకంటే మన ఆంధ్ర కదా, అలా ఎందుకు ఉంటుంది? అలా ఉంటే మళ్ళీ అది కర్ణాటక తెలంగాణ అయిపోతుంది కదా. తెలంగాణలో కూడా ఎండలు ఎక్కువే కదా బేసిక్గా. ఇంకా అంతేనమాట. నా బట్టలు కొన్ని, మా పాప బట్టలు కొన్ని పెట్టేసుకున్నాను. మా హస్బెండ్ అయితే యాజ్ యూజువల్ ఎప్పుడు అంతగా అంటే వర్క్ ఉంటుంది కాబట్టి ఎక్కువ రాడనమాట. నేనైతే ఇంకా మా పాపకి హాలిడేస్, నాకు హాలిడేస్, అందుకని చెప్పి ఎప్పుడు రొటీన్గా కాకుండా వెళ్ళేసి వద్దాం ఊరికి, అంటే ఒక వన్ ఇయర్ అయిపోయింది కదా అని చెప్పేసి వెళ్తున్నాను అనమాట. అక్కడికి వెళ్తే నాకెందుకో అంటే మనం ఎప్పుడు టౌన్లో ఉండి ఉండి విలేజ్ వాతావరణానికి బాగా అంటే హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. అక్కడ ఉండే వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు కానీ మనం ఎప్పుడు ఇలా టౌన్లో ఉండి ఉండి ఆ పల్లెటూరుకి కానీ ఎక్కడికైనా కానీ వెళ్తే చాలా హ్యాపీగా పీస్ఫుల్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. నేను వెళ్ళేటప్పుడు కంటే వచ్చేటప్పుడు ఎక్కువ లగేజ్ తీసుకొస్తాను, ఎందుకంటే వెళ్ళేటప్పుడు కొంచెం తక్కువే తీసుకెళ్తాను అనమాట. వచ్చేటప్పుడు అవి ఇవి అక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి అని చెప్పేసి అన్నీ తీసుకొచ్చేస్తాను. మా పాప అన్నమాట ఈ దండలు. చిన్నప్పుడు కూడా ఇలాంటివి భలే వేసుకునే వాళ్ళం మేము. మా అమ్మమ్మ ఎక్కడికి వెళ్ళినా కానీ తెచ్చేదన్నమాట. మేము ఎక్కువ వెళ్ళే వాళ్ళం కాదన్నమాట చిన్నప్పుడు. ఏంటో మా లైఫ్ అలా చిన్నప్పుడు అంతా అలా అయిపోయింది. ఎక్కడికి వెళ్ళే వాళ్ళం కాదు ఎక్కువగా. ఏందో స్కూల్కి వెళ్తున్నాం, ఇంటికి వస్తున్నాం, చదువు ఇల్లు చదువు ఇల్లు ట్యూషన్ అంతే, అలా అయిపోయింది లైఫ్ అంతా. ఇప్పుడు వెళ్తున్నామనే కానీ అంటే ఊరికి కూడా ఎక్కువ వెళ్ళే వాళ్ళం కాదు. వెళ్తే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి అలాగంతే, ఎక్కడికి ఎక్కువ వెళ్ళే వాళ్ళమే కాదు. మా అమ్మమ్మ అయితే ఎక్కువ తిరుగుతూ ఉండేదన్నమాట, ట్రిప్స్ అన్నమాట, తీర్థయాత్రలు. అక్కడికి వెళ్ళినప్పుడల్లా మాకు ఏదో ఒక దండలు, గాజులు, కమ్మలు, బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ అబ్బా అబ్బా తెస్తూ ఉండేది పాపం నాకు మా చెల్లికి. చూడండి ఇప్పుడు మా మమ్మీ తెచ్చింది అనమాట మా పాపకి. ఇలాంటివన్నీ చూసినప్పుడు నాకైతే చిన్నప్పుడువే గుర్తొస్తుంటాయి. చిన్నప్పుడు అయితే భలే వేసుకునే వాళ్ళం కదా ఇవి డ్రెస్ మీద మ్యాచింగ్. ఫ్రైడేస్ వచ్చిందంటే చాలు, ఆ నా దండ బాగుంది నీ దండ బాగుంది అని చెప్పుకుంటూ. నెక్స్ట్ ఇది ఒకటి తెచ్చింది, ఇదైతే వేసుకోలేదు ఇంకా.
బ్యాగ్లోనే ఉండిపోతాయి. ఎప్పుడైనా సర్దేటప్పుడు తప్ప అవేమి గుర్తురావు అనమాట మనకి. ఇప్పుడు ఈ బ్యాగ్లో సర్దేస్తున్నా. ఫస్ట్ పెద్ద పెద్దవి ఉన్నాయి కదా, అవి పెట్టేద్దాం. ఇవి అనుకుంటాం కానీ ఇవన్నీ ఎక్కడ వేసుకుంటాం. నాకు ఊరికి పోయేంత వరకు ఏదో ఒకటి గుర్తొస్తూనే ఉంటుంది, సర్దుతూనే ఉంటాను. అది పెట్టుకోలేదు, ఇది పెట్టుకోలేదా, చార్జర్ పెట్టుకోవాలి లేదు, అలాగా పెట్టుకుంటూనే ఉంటాను ఊరికి వెళ్ళేంత వరకు. ఇంకా ఉన్నాయి ఇంకా ఉన్నాయని ఇవి అసలు పట్టవు దీంట్లో. ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు. నేను మా పాప ఉన్నాం కాబట్టి లగేజ్ ఎందుకు ఎక్కువ అనిపిస్తుంది, కానీ ఏం చేయాలి ఇంకా. ఈ డ్రెస్ తీసేద్దామా అనుకుంటున్నాను, ఈ డ్రెస్ తీసేద్దామా అనుకుంటున్నాను. చూద్దాం, లాస్ట్లో పెడితే పెడతాను, లేదంటే లేదు, క్యాన్సిల్. అది ఆ డ్రెస్ క్యాన్సిల్ అయిపోయింది. సరిపోకపోతే ఏం చేద్దాం. మెయిన్ మన చిన్న పాప బట్టలు, బుజ్జమ్మ బట్టలు. ఇవన్నీ పెడితే ఇంక బట్టలే పట్టట్లేదు అసలు. మళ్ళీ అక్కడ వీడియో షూట్ చేయాలి కదా, అందుకని ఇంకా మళ్ళీ బట్టలు పెట్టుకుంటున్నాను, అవి కూడా సరిపోవట్లేదు దీంట్లో. ఇవన్నీ నేను ఎక్కడ పెట్టాలి అస్సలు అర్థం కావట్లేదు. అలా మా చెల్లి ఒకసారి ఇక్కడ శారీ పంపించింది అనమాట, అది పెట్టుకొని వెళ్ళాలి, అది ఎక్కడ పెట్టాలి. ఇవన్నీ నేను ఎక్కడ పెట్టాలండి ఇప్పుడు? మళ్ళా వచ్చేటప్పుడు మళ్ళా తీసుకొని రావాలి ఇవన్నీ. తీసేద్దామా అని ఆలోచిస్తున్నాను. ఇలా అయితే అవ్వదు కానీ నేను ఇంకా నిలబడి సర్దాను. ఎన్ని పెట్టినా నేను కుక్కీ కుక్కీ సర్దుతాను అనమాట.
సగం జిప్పు కానీ వేసేస్తే ఇటు సైడ్ నుంచి ఇటు నేను దూర్ చేయొచ్చు. ఎక్కడ పడతాయండి దీంట్లో? ఒక బ్యాగ్లో ఒక బ్యాగ్లో వారానికి సరిపడా ఎక్కడ తీసుకెళ్తామండి మనం అమ్మాయిలో? దీంట్లో పెడతాం అనుకుంటున్నాను. ఇది నాది, నేను వర్క్ చేస్తున్నా అని చెప్పాను కదా, క్యారీ ఎత్తుకొని పోతాను దీంట్లో. డిమార్ట్లో ఏమో తెచ్చాడు మా హస్బెండ్. నేను చిన్నది తెమ్మంటే పెద్దది తెచ్చేసాడు. ఇలాంటప్పుడు యూజ్ అవుతుంది కదా అని చెప్పి. ఇంకా మనము ఇక్కడ ఆల్ ఇన్ వన్ బ్యాగ్ అనమాట ఇది. దీంట్లోనే నాకు మేకప్ అన్నీ ఉంటాయి. మేకప్ అంటే ఓ హెవీ అని కాకుండా నార్మల్గా ఫౌండేషన్, అదే మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ అలాంటివి అంతే. ఆల్ ఇన్ వన్ బ్యాగ్ అనమాట. దీంట్లో పెట్టేసుకుంటాను. అంటే రెగ్యులర్గా యూజ్ చేయడానికి కూడా దీంట్లోనే ఉంటుంది కాబట్టి నేను ఎక్కడికైనా వెళ్ళడానికి ఎక్కువ సర్దనక్కర్లేదు. ఆ బ్యాగ్ ఒకటి ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మన ఈ చార్జర్ ఇంపార్టెంట్, ఎక్కడికి పోయినా చార్జర్ పెట్టేసుకుందాం ఒకటి. చార్జర్ ఇది వర్క్ అవుతుందో లేదో చెక్ చేయాలన్నమాట. లేదు లేదు, అదేమో వర్క్ అవ్వట్లేదు అనుకుంటా. ఇది తీసుకెళ్ళిపోదాం మనం చార్జర్. ఇది ఆల్రెడీ ఉంది ఇక్కడ పెట్టి పెట్టింది అది, ఆ చార్జరే తీసుకెళ్తున్నాను నేను. చార్జర్ ఒకటి, చార్జర్ మెయిన్ మనకి. నెక్స్ట్ నేను ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేస్తుంటాను. రీసెంట్గానే తీసుకున్నాను, చాలా తక్కువ ప్రైజే, కానీ మనకి బాగుంటుంది అనమాట డైలీ యూస్కి. రీసెంట్గానే తీసుకున్నాను, డిమార్ట్లో ఏమో తీసుకున్నాను. డిమార్ట్లోను విశాల్ మార్ట్లోనే ఎక్కడో తీసుకున్నాను, తిరుపతిలోనే. దీంట్లోనే మనకి కీస్, ఇంటి కీస్ అవన్నీ పెట్టుకుంటాను మెయిన్. మా ఆయన దగ్గర ఒక కీస్ ఉంటుంది అనమాట, నా దగ్గర ఒక కీస్ ఉంటుంది అనమాట.
అంటే మార్నింగ్ టైమ్స్ వెళ్ళిపోతాం కదా, నేను ఫస్ట్ వెళ్తాను అనమాట మా హస్బెండ్ కంటే. అందుకని మా ఆయన లాక్ చేసుకొని వెళ్తాడు. ఈవినింగ్ వచ్చేటప్పుడు నేను తొందరగా వస్తాను కాబట్టి నా దగ్గర ఒకటి, మా ఆయన నా దగ్గర ఒకటి. ఇంకా ఊరికి వెళ్ళినప్పుడు కూడా మా ఆయన స్టోర్కి వెళ్ళిపోయినప్పుడు నేను వస్తే అప్పుడు ఎలాగ ఇబ్బంది, అందుకని చెప్పి ఒక కీస్ స్పేర్కి నా దగ్గరే ఉంటుంది. కీస్ ఒకటి, చార్జర్, ఇంకా మినీ పర్స్ ఒకటి ఉంది నా దగ్గర, అది ఒకటి పెట్టుకున్నాను. నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్ళినా ఇయర్ ఫోన్స్ నేను అంతగా యూజ్ చెయ్యను, కానీ నా హ్యాండ్ బ్యాగ్లో ఉంటుంది అనమాట. ఎక్కువ వాడను, ఏంటో అంటే ఇయర్ ఫోన్స్ ఎక్కువ వాడితే చెవుడు వచ్చేస్తుందేమో అని భయం అనమాట నాకు, అందుకని నేను ఎక్కువ వాడను. మా ఆయన వాడుతున్నా, మా చెల్లి వాడుతున్నా కానీ ఎందుకు వాడుతున్నావు, ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు వాడొచ్చు కదా, లేదంటే చెవుడు వచ్చేస్తుంది అని చెప్తూ ఉంటాను నేను. అలాంటిదే నేను ఎందుకు వాడతాను, నేను అస్సలు వాడను. దీనికి ఎలాగంటే హ్యాండ్ బ్యాగ్కి ముందర ఒక స్లింగ్ బ్యాగ్ లాగా, ఇది నాకు స్లింగ్ బ్యాగ్సే ఇష్టము పైకి ఉండే బ్యాగ్స్ కంటే. ఇది ఇది ముందర ఒకటి బటన్ లాగా వస్తుంది అనమాట. ఇది ఎక్కువ వాడక రస్ట్ అయిపోయింది, రస్టింగ్ అయిపోయింది. ఇక్కడ ఒకటి ఉంటుంది. నెక్స్ట్ ఇది ఒకటి అనమాట. దీని లోపల ఒక జిప్ ఉంటుంది, చిన్న జిప్. నెక్స్ట్ మనకి బ్యాక్ సైడ్ ఒక జిప్ వస్తుంది. చిన్నదే, స్టోరేజ్ తక్కువే, కానీ నేను ఏముంది మనము ఫోన్ కొంచెం మనీ అంతే కదా పెట్టుకుంటాము, అందుకని చెప్పి నేను ఇవే వాడుతుంటాను. స్లింగ్ బ్యాగ్ ఇది పొడవుగా ఉంటుంది. నెక్స్ట్ మా పాపకి, నేనైతే చిన్నప్పుడు ఇలాంటివి భలే వాడేదాన్ని. దీనికి మళ్ళీ ఇలాంటి అచ్చులు లాంటివి ఉండేవన్నమాట, అవి ఇలా పెట్టుకునే వాళ్ళం కదా, అవి కూడా నేను చిన్నప్పుడు భలే వాడేదాన్ని ఎక్కువ. మా పాపకు కూడా ఇలాంటివే వాడుతుంటాను నేను ఎక్కువగా. కలర్ కలర్ ఉంటాయి కదా అవి, అదొకటి పెట్టేసుకుంటున్నాను అంతే అన్నమాట. ఇంకా బ్రష్ వేసేసుకున్న తర్వాత బ్రష్ ఒకటి రెండు, అదే మా పాపది ఒకటి నాదొకటి, ఇంకా అంతే అన్నమాట. ఆల్మోస్ట్ ప్యాకింగ్ అంతా అయిపోయింది. నేను చెప్పాను కదా ఇందాక మెడిసిన్ అని మా పాపకి, మనకి మెడిసిన్ ఇంపార్టెంట్ కాబట్టి మెడిసిన్ ఇది ఇది ఒకటి తీసుకెళ్తాను అన్నమాట. నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్ళినా వీడియోస్ తీసుకోవడానికి మైక్ ఇంపార్టెంట్ కాబట్టి మైక్ ఒక సెట్ పెట్టుకుంటాను బ్యాగ్లో. ఇది సెల్ఫీ స్టిక్ కూడా, ట్రైపోడ్ అయితే ఆడికంటే ఆడికి తీసుకెళ్ళలేకు. సెల్ఫీ స్టిక్ అయితే ఉంది, అది ఎక్కడో ఉంది, ఇల్లు చేంజ్ అయ్యేటప్పుడు ఎక్కడెక్కడో పెట్టేశాను, అది కూడా తీసుకెళ్తాను. ఇంకా ఏమన్నా స్నాక్స్, బిస్కెట్స్ అలాంటివి కూడా తీసుకెళ్తాను. మా పాప జర్నీ మధ్యలో ఏదో ఒకటి అడుగుతూ ఉంటుంది స్నాక్స్, అందుకని మా పాపతో జర్నీ అప్పుడు మాత్రం ఖచ్చితంగా మస్ట్ మస్ట్ అంటే మస్ట్ మస్ట్గా తీసుకెళ్తాను బిస్కెట్స్ కానీ, ఏదైనా చిన్న అంటే ప్లెయిన్ కేక్స్ బిస్కెట్స్, వాటర్ బాటిల్ అలాంటివి ఖచ్చితంగా తీసుకెళ్తాను. వాటర్ మా పాప లేకపోయినా నేను ఖచ్చితంగా తీసుకెళ్తాను. నాకు ఫుల్గా స్వెట్ అని ఇందాక చెప్పాను కదా, దాహం వేస్తుంది స్వెట్ వల్ల. ఇప్పుడే మాట్లాడి మాట్లాడి ఫుల్గా దాహము, చాలా దాహం అన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్లో ఒక బాటిల్ మొత్తం తాగేస్తాను వాటర్. మా పాపకు కూడా నాలాగే వచ్చింది స్వెట్ ఎక్కువ, వాటర్ పాపం తాగుతూనే ఉంటుంది, నా బాడీ తనకు కూడా. ఇంకా బట్టలు అయితే అయిపోయింది కాబట్టి ఇంకా మనకి ఇంకేముంది, మొత్తం ప్యాక్ చేసేసుకున్నాము. దీంట్లోనే మనం వాటర్ బాటిల్ ఒకటి అవి కూడా పెట్టేసుకుంటాము. ఇంతే లగేజ్ ప్యాకింగ్ అంతే అయిపోయింది. ఇంకా రేపు వెళ్ళేటప్పుడు ఎగ్జామ్ ఎక్కడికి, ఏం ఎగ్జామ్కి వెళ్తున్నాను ఏంటి అన్నీ కూడా నేను రేపు వీడియో అయితే షూట్ చేస్తాను. ఇప్పుడైతే లగేజ్ ప్యాకింగ్ అయిపోయింది. నెక్స్ట్ రేపు ఏ ఊరికి వెళ్తున్నాను, ఎగ్జామ్ ఏంటి అన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. మన షార్ట్ వీడియోస్ అయితే చాలా మంది బాగా చూస్తున్నారు, thank you so much. మనము త్రీ థౌజండ్కి దగ్గరలో ఉన్నాము, ఇంక ఇద్దరు కానీ అయిపోతే త్రీ థౌజండ్ వచ్చేస్తుంది మనకి సబ్స్క్రైబర్స్. ఇంత దూరం రావడానికి మీరే నాకు హెల్ప్ చేశారు. నా కష్టం ఎంత ఉందో మీరు నాకు సపోర్ట్ చేసింది కూడా అంతే ఉంది. నా లక్ వల్ల అయితే నేను ఒక్క అడుగు కూడా యూట్యూబ్లో వేయలేదు, అంతా నా కష్టమే అన్నమాట. ఎందుకంటే నేను ఒక్క వీడియో పెడితే ఒక ఇద్దరు సబ్స్క్రైబర్స్, ఒక వీడియో పెడితే ఇంకా ఇద్దరు సబ్స్క్రైబర్స్ అలా వచ్చిన వాళ్ళే కానీ నాకు ఒక్క వీడియో వైరల్ అయిపోయి వచ్చింది అయితే అస్సలు లేదు. కాబట్టి నా కష్టం అనే చెప్తాను. ఇంకా ఇలాగే కష్టపడడానికి కూడా నేను రెడీగానే ఉన్నాను. ఇంకా ఎంతైనా కష్టపడి నా సబ్స్క్రైబర్స్ని ఇంకా పెంచుకోవడానికి, నా యూట్యూబ్ జర్నీ ఇంకా మంచి గ్రోత్ రావడానికి నేను ఎంతైనా కష్టపడతాను. దానికి మాత్రం నేను రెడీగా ఉన్నాను. మీరు సపోర్ట్ చేయడానికి రెడీగా ఉంటే నాకు అదే చాలు. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ అండి, మన ఛానల్ కింద లైక్ బటన్ ఉంటుంది, ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే నేను ఏ ఊరికి వెళ్తున్నాను అనేది మీరే గెస్ చేసి కామెంట్ చేయండి, ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫ్రీయే కదా. సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, బెల్ని గట్టిగా కొట్టండి. మన ఛానల్లో ఉండే నోటిఫికేషన్స్, నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వెంట వెంటనే వచ్చేస్తాయి. మీరు వీడియోస్ అన్నీ చూడడమే కాకుండా లైక్ కూడా ఖచ్చితంగా చేయండి. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. వీడియో మొత్తం చూసినందుకు thank you so much. రేపు ఇంకా ఎక్కడికి వెళ్తాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో తప్పకుండా చూసేయండి. Stay tuned guys, bye.